Hello friends, welcome to my channel. Actually ఈరోజు నేను కౌరవుల సోదరి దుశ్శల కథ గురించి చెప్పబోతున్నాను. మహాభారతానికి, శ్రీకృష్ణునికి, అర్జునుడికి, భగవద్గీతకి చాలా సంబంధం ఉన్న కథ కాబట్టి సో మహాభారతంలో జరిగిన ఈ వృత్తాంతం గురించి మీకు చెప్పబోతున్నాను. యాక్చువల్లీ దుశ్శల కౌరవుల వంద మంది అయినా కూడా నూట ఒక్క మంది అని ఎవరికీ తెలియదు. ఆ నూట ఒకటవ మనిషే దుశ్శల. దుశ్శల జననం ఎలా జరుగుతుందంటే, వ్యాసుని అనుగ్రహం వల్ల గాంధారి గర్భాన్ని ధరిస్తుంది. అయితే కాలం గడుస్తున్నా తనకి సంతానం కలగకపోగా తన తోటి కోడలు కుంతికి ధర్మరాజు జన్మిస్తాడనమాట. దీంతో గాంధారికి అసూయ పెడుతుంది. అసూయతో రగిలిపోయిన గాంధారి తన కడుపులో ఉన్న పిండాన్ని తన చేతులతోనే నాశనం చేసుకోవాలని ప్రయత్నం చేస్తుంది. అదే సమయానికి అప్పుడే అక్కడికి వచ్చిన వ్యాసుడు తన వరం వృధా పోదని ఆ మాంసపు ముద్దలని వంద కుండలలో ఉంచమని, వాటి నుంచి వంద కుమారులు జన్మిస్తారని అంటాడనమాట. అయితే తనకి అందరూ మగపిల్లలే కాకుండా ఒక ఆడపిల్ల కూడా కావాలని గాంధారి వ్యాసుణ్ణి వరం కోరుకుంటుంది. ఆమె కోరికను మన్నించిన వ్యాసుడు నూట ఒక కుండలలో ఆ గర్భస్థ శిశువుని భద్రపరుస్తాడనమాట. అలా జన్మించిన నూట ఒక్కో శిశువే దుశ్శల. వంద మంది కౌరవులకి ఒకటే చెల్లెలు. ఇక దుశ్శల వివాహం. దుశ్శలకి యుక్త వయసు రాగానే సింధు రాజ్యాధిపతి అయిన జయద్రథునితో వివాహం జరుగుతుంది. ఇతను ఎవరో కాదు, మనం తరచూ వినే సైంధవుడే జయద్రథుడు. ఇక సింధు రాజ్యాధిపతి కాబట్టి జయద్రథునికి ఆ పేరు వచ్చింది. సైంధవుడు మహాక్రూరుడు, పైగా శ్రీలోలుడు. ఒకరోజు వనవాసంలో ఉన్న ద్రౌపదిని చూసి మోహిస్తాడు. ఆమె ఎంతగా వద్దని చెప్తున్నా కూడా, వారిస్తున్నా కూడా వినకుండా ఆమెను ఎత్తుకు వెళ్లేందుకు ప్రయత్నిస్తాడు. అప్పటికే ఆశ్రమానికి చేరుకున్న పాండవులు విషయాన్ని తెలుసుకుని ద్రౌపదిని వెతుక్కుంటూ బయలుదేరతారు. ద్రౌపదిని బలవంతంగా ఎత్తుకు వెళ్తున్న సైంధవుడు కంటపడటంతో వారి క్రోధానికి అంతు లేకుండా పోతుంది. అయితే దుశ్శల సౌభాగ్యం కోసం అతన్ని విడిచిపెట్టమంటూ ధర్మరాజు వారించడంతో అతన్ని చావ చితక్కొట్టి గుండు గీసి వదిలిపెడతారు పాండవులు. అలా దుశ్శల కారణంగా సైంధవుని ప్రాణం నిలబడుతుందన్నమాట. ఇక తనకు జరిగిన అవమానం తట్టుకోలేని సైంధవుడు శివుని కోసం ఘోర తపస్సు చేసి ఒక వరం పొందుతాడు. అర్జునుడు మినహా మిగతా పాండవులందరినీ ఒక్కరోజు పాటు యుద్ధంలో నిలువరించగల సామర్థ్యం తనకు ఇవ్వమనే వరాన్ని పొందుతాడు. ఆ వరంతోనే చక్రవ్యూహంలో పాండవులను నిలువరించి అభిమన్యుడి చావుకి కారణం కూడా అవుతాడు సైంధవుడు. కురుక్షేత్ర సంగ్రామంలోని పద్నాలుగో రోజున అర్జునుడు తన కుమారుడైన అభిమన్యుని చావుకి ప్రతీకారంగా సైంధవుని సంహరించడంతో సైంధవుని చరిత్ర సమాప్తమవుతుంది.
ఇక అర్జునునితో సంధి విషయానికి వస్తే కురుక్షేత్ర సంగ్రామం తరువాత ధర్మరాజు హస్తినాపురానికి రాజుగా నియమ నియమింపబడతాడు. అదే సమయంలో జయద్రథుని వారసునిగా అతని కుమారుడైన సురథుడు సింధు రాజ్యపు సింహాసనాన్ని చేజిక్కించుకుని హస్తినాపుర సింహాసనం మీద ఉన్న ధర్మరాజు ఒకనాడు అశ్వమేధ యాగాన్ని తలపెట్టిన సమయంలో అందులో భాగంగా యాగాశ్వం సింధురాజ్యం వైపు పరుగులు తీసినప్పుడు ఆ అశ్వాన్ని కాపాడేందుకు దాని వెనుకనే అర్జునుడు బయలుదేరతాడు. యాగాశ్వం తమ రాజ్యం వైపుగానే వస్తుంది తెలిసిన సురథుడు అర్జునుడి చేతిలో చావు తప్పదన్న భయంతో గుండె ఆగి చనిపోతాడు. సురథుని కుమారుడు మాత్రం అర్జునుని ఎదుర్కొనేందుకు సిద్ధపడతాడు. కానీ మహామహులే అర్జునుని ముందు నిలవలేకపోయినప్పుడు అతను ఎంతసేపని తన పోరును సాగించగలడు? అందుకే తమ మధ్య ఉన్న వైరాన్ని మర్చిపోయి తన మనవడిని కాపాడమంటూ దుస్సల అర్జునుని కోరుకోవడంతో అతనిని సింధు రాజ్యానికి అధిపతిగా నియమించి వెనక్కి వచ్చేస్తాడు అర్జునుడు. అట్లా దుస్సల విచక్షణతో కౌరవుల పాండవుల మధ్య దీర్ఘకాలంగా ఉన్న వైరాన్ని నిలిచిపోతుంది. సో ఇది వంద మంది కౌరవులకు ఉన్న ఒకే ఒక చెల్లెలు దుస్సల కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీకృష్ణ.